వీసా, కువైట్ వీసా మా వైఫ్కు వీసా తీశాను. ఇది వచ్చేసి విజిట్ వీసా, వన్ మంత్ అంటే వన్ మంత్ లోపల రావాలి, ఇక్కడ మూడు నెలలు ఉండొచ్చు. ఇది ఎలా తీశానో, దీనికి ఏమేం కావాలో పూర్తి వివరాలు చెప్తాను చూడండి. ఈ వీసా తీయడానికి మనకు ఎంత ఖర్చు అవుతుంది మొత్తం అనేది క్లియర్గా చెప్తాను, వినండి. మనకి ఈ వీసా తీయాలంటే మనకు కావాల్సింది మన ఫ్యామిలీ సర్టిఫికెటు, ఇంకా ఎవరైతే మనం వీసా తీస్తున్నామో వాళ్ళ ఫోటో ఒకటి, అది బ్యాక్గ్రౌండ్ వైట్ ఉండాలి, బ్యాక్గ్రౌండ్ వైట్ ఉండాలి. తర్వాత వాళ్ళ పాస్పోర్ట్ కాపీలు, అంతే, ఇంకా ఏమీ అవసరం లేదు. మనం మన ఇజనాములు కానీ మన పాస్పోర్ట్ కాపీలు కానీ ఇంకేం అవసరం లేదు. మన బతాకా ఇస్తే అక్కడ కాపీ సెంటర్లోకి వెళ్ళి నేను ఆ విజువల్ కూడా పెడతాను, కాపీ సెంటర్ విజువల్ సాలిమేలో చేపించాను నేను దీన్ని, ఆ విజువల్ కూడా పెడతాను చూడండి. అక్కడ పోయి మన బతాకా ఇచ్చేసి మనం అప్లై చేస్తున్నా, ఇలా అప్లై మా నేను మా వైఫ్కి తీసాను కదా, అలా మా వైఫ్ మా వైఫ్కి కానీ పిల్లలకి కానీ, పిల్లలకైతే బర్త్ సర్టిఫికేట్ కావాలి, బర్త్ సర్టిఫికేట్ పాస్పోర్ట్ కాపీలు. ఓన్లీ వైఫ్ వైఫ్కి అయితే మాత్రం ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అది కూడా వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి, పాస్పోర్ట్ కాపీలు, అంతే. ఎంత ఖర్చు అవుతుంది? మనం మ్యారేజ్ సర్టిఫికెట్ని మనం ట్రాన్స్లేట్ చేయాలి ఇంగ్లీష్లోంచి అరబీలోకి. ఇంగ్లీష్లోంచి అరబీలోకి ట్రాన్స్లేట్ చే ట్రాన్స్లేట్ చేయించడానికి రెండున్నర దినారు తీసుకుంటారు వాళ్ళు. ఛార్జ్ అంటే వీసా మనకు తీయించిన దానికి వాళ్ళు ఒక ఛార్జ్ ఒక రెండున్నర దినారు తీసుకుంటారు. ఇంకా వీసాకు మనం కట్టాల్సింది మూడు దినార్లు, మొత్తం మనకు ఎనిమిది దినాలు ఖర్చు అవుతుంది. వీసా తీయాలంటే మనకు అయ్యే ఖర్చు ఎనిమిది దినార్లు మాత్రమే. ఎలా అప్లై చేయాలి, ఎలా? నేనైతే అక్కడ క్యూమార్ట్ అని ఒకటి మన కాపీ సెంటర్ ఉంది, టైపింగ్ అండ్ కాపీ సెంటరు సాల్మియాలో. నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళేసి అడిగాను, నేను ఇలా మా వైఫ్కి వీసా తీయాలనుకుంటున్నాను, నాకేం కావాలి అంటే ఎలా అప్లై చేయాలంటే వాళ్ళు వాళ్ళు చెప్పారు, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, బ్యాక్గ్రౌండ్ ఉండే వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండే తీసుకురా, మేమే మొత్తం అన్ని క్లియర్ అన్నీ చేసి మీకు ఇచ్చేస్తామని చెప్పారు. నేను వచ్చేసి మ్యారేజ్ సర్టిఫికేట్ అది తీసుకెళ్ళి ఇచ్చాను. వాళ్ళు క్లియర్గా మొత్తం అంతా అప్లై చేసేసి నాకైతే మన మెయిల్ మన మెయిల్కి మెసేజ్ వస్తుంది, ఓటీపీ వస్తుంది, అంతా చేసి ఇచ్చేశారు. ఎన్ని రోజుల్లో వస్తుంది? ఎన్ని రోజులు వస్తుందంటే మామూలుగా అయితే గవర్నమెంట్ మనకు ఆన్లైన్లో మనం అప్లై చేసుకున్న తర్వాత పద్నాలుగు రోజులు టైం ఇచ్చారు. రెండు వారాల్లో వర్కింగ్ డే, అదే రెండు వారాలు టైం ఇచ్చారు. రెండు వారాల్లో ఎప్పుడైనా రావచ్చని. కానీ కొందరికి ఒక గంటలో వస్తుంది, కొందరికి రెండు రోజులు వస్తుంది, కొందరికి మూడు రోజులు వస్తుంది, కొందరికి వారం పడుతుంది. నాకైతే నేను నైటు సాయంత్రం ఎనిమిదిన్నరకు అప్లై చేశాను. అప్లై చేసి అక్కడి నుంచి నేను మా ఫ్రెండ్ ఛాయ్ తాగి నేను సాల్మేలు అప్లై చేసి ఖైతాన్ బయలుదేరాను.
నేను కైతానికి వచ్చేదానికే నాకు అప్రూవల్ వచ్చేసింది. అప్పుడే నేను రిటర్న్ వచ్చేసి ఎప్పుడు నేను గురువారం రాత్రి అప్లై చేశాను. అప్పుడే నేను రిటర్న్ వెళ్ళి తీసుకుందాం అనుకున్నాను, కానీ వాళ్ళు తొమ్మిదిన్నర క్లోజ్ చేస్తారు. అప్పటికే తొమ్మిది పదిహేను టైం రాత్రి, ఇంకా కుదరదు కుదరదు. అందుకని చెప్పేసి ఇంకా సరేలే రేపు వెళ్తామని చెప్పేసి నేను శుక్రవారం వెళ్ళి తీసుకున్నాను. శుక్రవారం మార్నింగ్ తెరసరు, మధ్యాహ్నం నుంచి తెరుస్తారు. నేను శుక్రవారం డ్యూటీ ఉంటే అది చూసుకొని ఈవినింగ్ వెళ్ళేసి మూడు దినాలు మనం ఇది కార్డు ద్వారా చెల్లించాలి. కేనెట్లో కేనెట్లోనే కట్టాలి. కేనెట్లో కడితే వీసా వాళ్ళు ఫ్రంట్ తీసి ఇచ్చారు, పీడిఎఫ్ పంపించారు నాకు, ఫ్రంట్ కూడా ఇచ్చారు. ఇక ఎన్ని రోజులు ఇక్కడ ఉండొచ్చు, ఎన్ని రోజులు రావాలి వీసా వచ్చిన తర్వాత? వీసా వచ్చిన తర్వాత వీసా పుట్టిన డేట్ నుంచి నెల రోజుల లోపు కువైట్లోకి వచ్చేయాలి. ఒక నెల రోజులు కువైట్లోకి వచ్చేయాలి. వీసా ఎప్పుడైతే పుడుతుందో, ఇప్పుడు నాది పదో తారీఖు పుట్టింది సెప్టెంబర్, అక్టోబర్ పదో తారీఖు లోపల కువైట్లోకి వచ్చేయాలి. వచ్చిన తర్వాత ఇక్కడ తొంభై రోజులు ఉండొచ్చు, అంటే మూడు నెలలు ఉండొచ్చు. కువైట్లో ఏ ఏ డేట్ అయితే దిగుతామో ఆ డేట్ నుంచి మూడు నెలల వరకు కువైట్లో ఉండొచ్చు. చూశారు కదా మొత్తం ప్రాసెస్ అంతా. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్లు అడగండి. ఒకవేళ నాకు తెలుసుంటే చెప్తాను, లేదంటే నేను అక్కడికి వెళ్ళినా కనుక్కొనైనా వచ్చి మీకోసం నేను చెప్తాను. ఏం కావాలన్నా కూడా కామెంట్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీకు ఏమన్నా ఇంకా క్లియర్గా తెలుసుకోవాలంటే. అంటే కొందరు చెప్పారు నాకు యాక్చువల్గా అయితే ఇజ్నామిల్ కావాలి మంది, మనం ఎక్కడైతే పనిచేస్తున్నామో ఇజ్నామిల్ కావాలని చెప్పారు. ఇజ్నామిల్ అవసరమే లేదు, ఈ ఇజ్నామిల్ అనేది అవసరమే లేదు, ఎటువంటి అవసరం లేదు. నేను తీసుకెళ్ళాను, తీసుకున్నాను, కంపెనీ నుంచి తీసుకుని వెళ్ళాను, కానీ వాళ్ళు చెప్పారు అస్సలు అవసరం లేదు, ఇజ్నామిల్తో పని లేదు మనకు. మనకు కావాల్సింది మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఎవరైతే ఎవరినైతే మనం కువైట్ పిలిపించాలనుకుంటున్నామో వాళ్ళది పాస్పోర్ట్ కాపీలు, కలర్ జిరాక్, కలర్ గుర్తుపెట్టుకోండి, కలర్ క్లియర్గా ఉండాలి. పాస్పోర్ట్ కాపీలు కలర్ క్లియర్గా ఉండాలి. తర్వాత ఒక కలర్ ఫోటో, వైట్ బ్యాక్గ్రౌండ్, ఇవి మనకు కావాల్సినవి అంతే. మ్యారేజ్ సర్టిఫికెట్, మీకు మా మ్యారేజ్ సర్టిఫికెట్ ఖచ్చితంగా ఉంటుంది. పిల్లలైతే బర్త్ సర్టిఫికెట్, ఫోటో. ఓకే అండి, ఇది మొత్తం ప్రాసెస్ అంతా. మీకు ఇంకా ఏమన్నా కావాలి, ఏమైనా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీకు క్లియర్గా ఇంకా నేను చెప్తాను. సూనా గమలో మాత్రమే వస్తుంది. గవర్నమెంట్ మనకు కొత్తగా ఈ అవకాశాన్ని అందరికి ఇచ్చింది. చాలా thanks Kuwait గవర్నమెంట్కి కూడా. ఎందుకంటే చాలామంది ఎన్నో ఏళ్ళ నుంచి కలగంటున్నారు. అంటే వాళ్ళకు శాలరీలో అంత శాలరీ ఉంటుంది, ఎనిమిది వందల శాలరీ అంటే అందరికీ ఉంటుంది కదా. వాళ్ళు పిలిపించుకోవాలంటే మినిమం ఐదు వందలు కావాలి, అంటే కనీసం టూర్ వీసా తీసుకోవాలంటే నాలుగు వందల యాభై వరకు కావాలండి ఇంతకుముందు.
ఇప్పుడు అన్నీ లేకుండా ఎవరినైనా ఎవరైనా పిలిపించుకోవచ్చు ఫ్యామిలీ వాళ్ళని. ఎంత శాలరీ ఉన్నా ఇబ్బంది లేదని గవర్నమెంట్ మనకు అవకాశం ఇచ్చింది. చాలా thanks Kuwait గవర్నమెంట్కి. ఓకే, ఇంకా ఏమైనా క్లియర్గా మీకు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్లు అడగండి. నాకు తెలియకుండా ఎవరికైనా తెలిసిన పెద్దోళ్ళ కాడికైనా పోయి, లేదంటే కాపీ సెంటర్ ఉంది కదా అక్కడికైనా వెళ్ళి మీకోసం నేను క్లియర్గా తెలుసుకొని మళ్ళీ వీడియో పెడతాను. Okay, thank you.